అంటా ఉన్నాం. అయితే మరణం అంటే ఏంటి అంటే రండి నాలుగు మాటలు చూద్దాం. ప్రకటన గ్రంథము 18వ అధ్యాయము 8వ వచనాన్ని గనక మనం గమనిస్తే, ప్రకటన గ్రంథము 18వ అధ్యాయము 8వ వచనం గనక మనం గమనిస్తే, అందుచేత ఒక్క దినముననే దాని తెగుళ్ళు అనగా మరణమును, దుఃఖమును, కరువును వచ్చును. దానికి తీర్పు తీర్చుచున్న దేవుడైన ప్రభు బలిష్ఠుడు గనక అది అగ్ని చేత బొత్తిగా కాల్చివేయబడును అనేటటువంటి మాట మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ మరణము అనేటటువంటి దానికి ఏమని చూపించాడు అంటే తెగులు అనేటటువంటి మాట అక్కడ చూపించినట్లుగా మనం చూస్తాము. కాబట్టి ఒక్క దినముననే దాని తెగుళ్ళు లేదా దెబ్బలు అనగా, తెగుళ్ళు అనగా అంటే ఏంటి? తెగుళ్ళు అంటే ఏంటంట మరణము. తర్వాత అక్కడ ఏం చూస్తా ఉన్నామంటే దుఃఖము, కరువు అనేటటువంటిది మనం చూస్తాం. కాబట్టి మరణము అంటే తెగులుకు సాదృశ్యంగా మనం చూస్తా ఉన్నాం. రెండవదిగా మరణము అంటే యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనాన్ని కనుక మనం చూస్తే, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనాన్ని కనుక మనం చూస్తే, దురాశ గర్భమును ధరించి పాపమును కనును, పాపము పరిపక్వమై మరణమును కనును అనేటటువంటిది మనం చూస్తాం. అందుకే రోమాపత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో కూడా ఈ మాట మనం చూస్తాం. రోమాపత్రిక 6వ అధ్యాయము 23వ వచనం, ఏలైనగా పాపం వలన వచ్చు జీతము. కాబట్టి మరణము అంటే రెండవదిగా ఏంటి అంటే పాపము. అందుకే మనం ఎఫెసీ పత్రికలో చూస్తాం, పాపముల చేతను అపరాధముల చేతను మనము చచ్చిన వారమై ఉండగా, పాపముల చేత అపరాధముల చేత చచ్చినటువంటి వారు. కాబట్టి పాపము అంటే మరణానికి సాదృశ్యము అనేది మనం చూస్తాం. మూడవదిగా మనం గమనిస్తే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 7వ అధ్యాయము 10వ వచనాన్ని గనక మనం గమనిస్తే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 7వ అధ్యాయము 10వ వచనం గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నది ఏంటంటే, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సు కలుగు చేయును. ఈ మారు మనస్సు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. కాబట్టి దుఃఖానికి సాదృశ్యం ఏంటంటే లోక సంబంధమైన దుఃఖము అనేది మరణానికి సాదృశ్యంగా మనం చూస్తాం. అంటే లోక సంబంధమైన దుఃఖం ఎందుకు కలుగుతుంది అంటే లోక సంబంధమైనటువంటి ఆశల వలన, లోక సంబంధమైనటువంటి వాటి కొరత వలన మనకి దుఃఖము అనేటటువంటిది మనం కలుగుతూ ఉంటుంది. కాబట్టి అది మరణానికి సాదృశ్యంగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా కనుక మనం చూస్తే రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 5వ వచనాన్ని కనుక మనం చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనాన్ని కనుక మనం గమనిస్తే, శరీరానుసారులు శరీర విషయం మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనస్సుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి శరీరానుసారమైనటువంటి మనస్సు మరణం. కాబట్టి శరీరము, శరీర సంబంధమైనటువంటి కోరికలు, శరీర సంబంధమైనటువంటి ఆశలు, ఇవన్నీ మరణానికి సాదృశ్యం అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. ఐదవదిగా కనుక మనం చూస్తే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 8వ వచనాన్ని కనుక మనం గమనిస్తే, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 8వ వచనం, పిరికి వారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పంపులు పొందుదురు. ఇది రెండవ మరణం. కాబట్టి పిరికి వారు, అవిశ్వాసము, అసహ్యత, నరహంతకులు, వ్యభిచారులు, వీళ్ళంతా కూడా మరణానికి సాదృశ్యంగా మనం చూస్తాం. వీరందరూ రెండవ మరణములోనికి వారు పాలు పంపులు పొందేటటువంటి, నిత్యమైనటువంటి మరణానికి పాత్రులయ్యేటటువంటి ఆ స్థితి కలిగినటువంటి వారు అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. ఆరవదిగా మనం చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 26వ వచనాన్ని గనక మనం చూస్తే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 26వ వచనాన్ని గనక మనం చూస్తే, కడపట నశింపబడజేయు శత్రువు మరణం. కాబట్టి కడపట నశింపబడజేయు శత్రువు కదా, మరణం అంటే శత్రువు అనేటటువంటిది మనం చూస్తాం. కాబట్టి మరణం అంటే ఒక 6 విషయాలు మనం చూసాం. ఏంటిది మరణం అంటే? తెగులు, మరణం అంటే పాపము, మరణం అంటే మరణం అంటే లోకానుసారమైనటువంటి శరీరానుసారమైనటువంటి మనస్సు పాప. మరణం అంటే దుఃఖము. మరణం అంటే అగ్నిగంధకములతో మండు గుండములో పడవేయబడుట. మరణము అంటే శత్రువు అనేటటువంటిది మనం ఇటువంటి పరిస్థితులన్నిటిలో నుండి, అంటే తెగులు నుండి, దుఃఖము నుండి, శరీరానుసారమైనటువంటి మనస్సు నుండి, అగ్నిగంధకములతో మండు గుండములో పడవేయబడాల్సినటువంటి ఆ స్థితిలో నుండి దేవుడు నిన్ను నన్ను లేవనెత్తినట్లుగా మనం గమనిస్తాం. కనుకనే ఆ ప్రేమ కలిగినటువంటి ఆ దేవుడు ఆ కల్వరి శిలువలో నీ కొరకై నా కొరకై బలి అయి తాను కార్చినటువంటి ఆ రక్తము ద్వారా ఇట్టి మరణకరమైనటువంటి ఆ స్థితిలో నుండి నిన్ను నన్ను విడిపించి విమోచించి నిత్య జీవములోనికి దాటించినట్లుగా మనం చూస్తాము. కనుకనే ఆ ప్రేమ కలిగినటువంటి ఆ దేవుణ్ణి, ప్రభా ఇట్టి మరణ స్థితి కలిగినటువంటి వాడిని, ఇట్టి మరణం యొక్క ద్వారంలో ప్రవేశించకుండా ప్రభా నీవు నన్ను ఉద్ధరిస్తూ వచ్చావు అని ప్రభువుని మనం స్తుతించి ఘనపరిచే వారంగా ఉండాలనేది దేవుని యొక్క ఆశగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత.